హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే Mushroom పులావ్ అనమాట. నేను Mushroom పులావ్ చేస్తున్నా. అది ఎలా చేయాలో మీకు చూపిస్తా చూడండి. నేనైతే 500 గ్రామ్స్ Mushroom box వస్తుంది కదండి, అది తీసుకున్నా, క్లీన్ చేసుకున్నా. మీరు ఈ క్లీనింగ్ మీకు కావాలనుకుంటే మా షార్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి. ఇప్పుడు Mushroom పులావ్ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్, నూనె పెట్టేసుకుందాం. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం, కొంచెం ఆయిల్ వేసుకుందాం టేస్ట్కి. ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, బిర్యానీ ఆకు వేసుకున్నాం కదండి, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లేవర్, లవంగాలండి, ఒక 6 ఇలాచి, జాజి పువ్వు, మరాఠీ మొగ్గ, సోంపు, జీలకర్ర, సాజీరా నానేసుకున్నదండి. ఇది నానేసుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. అందులో తాలింపులో నానేసుకున్నది మనం ఇప్పుడు వేసుకుందాం. జీలకర్ర, సోంపు, సాజీరా నానేసుకున్న తాలింపు వేసుకుందామండి. జీడిపప్పు వేసుకుందామండి. ఇందులో పొడుగ్గా కోసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అండి. ఆనియన్స్ బాగా వేగాలి. కరివేపాకండి. కొంచెం మగ్గినాయి కదండి. క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఒక చిన్న టమాటా అండి, చిన్న టమాటా, ఇది కొంచెం మగ్గాలి. వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ మష్రూమ్స్ వేసుకుందామండి. మష్రూమ్స్ ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది అన్నమాట. నాన్ వెజ్ వాటి వీటికన్నా ఇది చాలా హెల్దీ ఫుడ్, చాలా బాగుంటుంది. తిన్నారంటే అసలు వదిలిపెట్టరండి. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. కొంచెం మగ్గాలండి. కొంచెం మగ్గాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, కలుపుకుందాం. మష్రూమ్లో వాటర్ వస్తుందండి, మష్రూమ్ వేసుకున్నాం కాబట్టి వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకాలన్నమాట. మిరియాల పొడి అండి, గల్లుప్పు ఇలా కలిపేసుకున్నట్టుగా కొంచెం బాగా మగ్గాలండి. గరం మసాలా అండి కొంచెం, జాజికాయ ఉంది కదండి, జాజికాయని క్రష్ చేసేసేసుకుందాం.
ఈ గ్లాస్తో 2 గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకున్నామండి. ఈ గ్లాస్తో మనం 3 గ్లాసులున్నర వాటర్ అనమాట హీట్ చేసుకోవాలన్నమాట. 3 గ్లాసులున్నర వాటరు, 2 గ్లాసులున్నర బియ్యం తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులున్నర వాటరు హీట్ చేసుకోవాలి. మనం రైస్ వేసేసుకుందాం. ఒకసారి కలుపుకోవాలండి, నిమ్మలంగా కలుపుకోండి, ఎందుకంటే బియ్యం అనేది ఇరుగుతుంది. ఇందులో మనం హాట్ వాటర్ కాబెట్టుకున్నాం కదా, 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులున్నర వాటర్ కాబెట్టుకున్నాం కదా, ఆ హాట్ వాటర్ అనేది ఇందులో పోసేసుకుందాం. ఒక 2 విజిల్స్ రావాలండి. ఇట్లా 2 విజిల్స్ రావాలండి. 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మాకైతే 2 విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. చూద్దామండి, విజిల్స్ ఇద్దాం. చూసారా, mushroom pulao. Mushroom pulao ready అయిపోయిందండి. చూసారా ఎట్లా పొడి పొడిగా వచ్చిందో. మనం సర్వ్ చేసుకుందామండి. వేడివేడి mushroom పులావ్ రెడీ అయిందండి. చూడండి, కంపల్సరీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. బ్రేక్ఫాస్ట్కి అయినా, మన లంచ్ టైంలో అయినా, మనం ట్రైన్లో వెళ్తే తీసుకెళ్ళడానికైనా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. Mushroom పులావ్ రెడీ అయిపోయింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.